Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Pawan Kalyan అనేవాడిని అసలు 2019 ఎన్నికల్లో మేము ఓడించాం, పూర్తిగా ఓడించేసాం. అసలు ఆ పార్టీ అనేది లేకుండా చేసాం. గెలిచిన ఒక్క సీటు కూడా మళ్ళీ మా పార్టీలోకి లాగేసుకుని Pawan Kalyan చుట్టుపక్కల ఎవరు లేకుండా చేసాం. ఆయన్ని రోడ్డు మీద పడుకోబెట్టాం, మాటలను ఇష్టం వచ్చినట్టు తిట్టించాం, తప్పుడు ప్రచారాలు చేసాం, అంతా అయిపోయింది. ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుని ఆయన పర్యటనలు కానీ సభలను కానీ నానా రకాల హింస పెట్టేశాం. అయినా సరే అసలు ఎవడి Pawan Kalyan, ఎవడి Pawan Kalyan మమ్మల్ని 11కు పరిమితం చేసేసాడు. మమ్మల్ని 11కు పరిమితం చేశాడు. మేం కాకుండా, మేము సింగిల్గా రాలేదు, మా వెనకాల తోక పార్టీలు చాలా వచ్చాయి. ఈ తోక పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా పూర్తిగా ఓడిపోతే ఈయన ఏకంగా పిఠాపురంలో గెలిచాడు ఎమ్మెల్యేగా, సర్లే ఎమ్మెల్యేగా గెలిచాడు, అసెంబ్లీ గేట్లు దాటుకుని లోపలికి వెళ్ళిపోయాడు అనుకున్నాం. కానీ ఏకంగా ఉప ముఖ్యమంత్రి అయిపోయాడు. పోనీ అయిపోయాడు, ఉప ముఖ్యమంత్రే కదా, దానికి ఏముందిలే రాజ్యాంగబద్ధత అనుకున్నాం. కానీ 12,000 సచివాలయాల్లోనూ ప్రభుత్వ కార్యాలయాల్లోనూ 5 శాఖలకి మంత్రిగాను, ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉన్నటువంటి Pawan Kalyan మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఎవడు ఈయన పెట్టుకోవడానికి, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి, ఈయన ఫోటో పెట్టడానికి ఈయన ఎవడు, దీన్ని ఎలాగైనా అడ్డుకుని తీరాలి అనేటువంటి తత్వంతో ఆయన ప్రత్యర్థులు చాలామంది ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ని ఏము కొండలరావు గారు అనేటువంటి విశ్రాంత రైల్వే ఉద్యోగి హైకోర్టులో దాఖలు చేసి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? రాజకీయ ప్రభావాన్ని చాటి చెప్పుకోవడానికి ప్రజాధనాన్ని ఉపయోగించకూడదు అని సుప్రీంకోర్టే చెప్పింది. కానీ ఇక్కడ Pawan Kalyan రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో లేరు, దానికి రాజ్యాంగ హోదా అనేది లేదు ఉప ముఖ్యమంత్రి పదవికి. అదేదో గౌరవంగా వాళ్ళు వాళ్ళు పొత్తులో ఇచ్చుకునేటువంటి తప్పితే ఇంకొకటి కానే కాదు. అందువల్ల ఆయన ఫోటోలు పెట్టడానికి వీల్లేదు, ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసేయడమే అంటూ హైకోర్టులో పిల్లేస్తే అవతల బండని కొట్టేసింది. అంటే మరీ ఈ మాటలు అనలేదు కానీ దీనికి విచారణ అర్హత లేదు, అవసరం లేదని కొట్టేసింది. కొట్టేస్తే మేము ఊరుకుంటామా? మేము ఎందుకు ఊరుకుంటాం? మేము అసలు ఊరుకోవడానికి లేదు. ప్రజాధనం ఎట్టి పరిస్థితుల్లో పైసా అయినా సరే ఖర్చు అవ్వడానికి వీలే లేదు. అందువల్ల మేము సుప్రీంకోర్టుకి వెళ్ళాం. సుప్రీంకోర్టుకు వెళ్తే చీఫ్ జస్టిస్ సూర్యకాంత్ గారు ఒకటే మాట అన్నారు, ఇది విచారించాల్సినటువంటి అవసరం లేదు, మీ ఇష్యూస్ సెటిల్ చేసుకోవడానికి ప్రయత్నించొద్దు అని మొత్తానికి దాన్ని చించేశారు. విచారణకి తీసుకోలేదు, కొట్టేశారు పిటిషన్ని. అంటే ఎలా ఉందంటే వీళ్ళకి Pawan Kalyan ఫోటో చూస్తే, ప్రభుత్వ కార్యాలయాల్లో సైతం Pawan Kalyan ఫోటో చూస్తే వీళ్ళకి ఎందుకు నిద్ర పట్టట్లేదా, భయం వేస్తోందా? ప్రతిరోజు ఇదే పని ఇదే పని పెట్టుకుని ఆయన సినిమాలు చేయకూడదు అంటాడు ఒకడు, వాడెవడు అసలు సినిమాలు చేయడానికని ఇదే భాషలో వాళ్ళు మాట్లాడారండి. మనం అనం తెలుసు ఆయనకి ఏం హక్కు ఉంది, ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అనే దానికి చాలా క్లారిటీ అనేది కోర్టు కూడా చెప్పింది. అండ్ ఆఫ్టర్ that ఈ మాట్లాడుతూ ఈ పిటిషన్లు వేసుకుంటూ ప్రతిరోజు వెళ్ళడం, పళ్ళు రాలించుకోవడం.
వెళ్ళడం, పళ్ళు రాలగొట్టించుకోవడం, ఇదే జరుగుతోంది. So chief justice of India Suryakant పిటిషనర్ని ప్రశ్నించారు, మీకు వచ్చిన బాధ ఏంటి? ప్రభుత్వ కార్యాలయాల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫోటో ప్రదర్శిస్తే, అంటే అక్కడ పెట్టుంటే మీకు వచ్చిన బాధ ఏంటి? మీ ఫోటో లేదనా? లేదు మీరు బాగా మెచ్చుకున్నటువంటి నచ్చినటువంటి ఆ వ్యక్తుల ఫోటోలు ఇక్కడ లేవనా? ఇన్నాళ్ళు ఉన్నాయి, ఇక్కడ ఆ ప్లేస్లో ఈ పవన్ కళ్యాణ్ ఫోటో ఏంటనా? మరి వీళ్ళ బాధ ఏంటి నిజంగా? పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి వీళ్ళకి? ఈ పవన్ కళ్యాణ్ ఫోటో అన్నది మాత్రమే ఇబ్బంది అయిపోతుంది తప్పితే పట్టాదారు పాస్ పుస్తకాల మీద, వాటన్నింటి మీద, స్కూల్ పిల్లలకి ఇచ్చేటువంటి బెల్టులు, ఆఖరికి చిన్నపిల్లలు తాగే పాల డబ్బాలు, అది కాకుండా చిక్కీలు, పల్లిపట్టి, అది కాకుండా కోడిగుడ్ల మీద కూడా ఆఖరికి మధ్యాహ్న భోజన పథకంలోనూ అంగన్వాడీల్లోనూ బాలల పౌష్టికాహారానికి దీనికని చెప్పి కోడిగుడ్లు ఏవైతే సరఫరా చేస్తారో కోడిగుడ్ల మీద కూడా ఆఖరికి నవరత్నాల బొమ్మ వేసుకున్నటువంటి అది కనిపించదు. పుట్టిన దగ్గర నుంచి చచ్చేదాకా ఇచ్చే ప్రతి సర్టిఫికెట్ మీద కూడా ఆ బొమ్మ కనిపిస్తూ ఉంటే దానివల్ల ప్రజా ప్రయోజనాలు ఏమీ ఇబ్బంది పడలేదు. ఆస్తి మనది, పత్రం వాళ్ళది అన్నట్టుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లేదంటే ల్యాండ్ సర్వే తీసుకొచ్చి ఏకంగా భూరక్ష, భూ సర్వే ఇదేని పెట్టి 750 కోట్ల రూపాయలు. If you consider the statement of honourable Supreme Court, రాజకీయ ప్రదర్శన కోసం రాజకీయ ప్రభావాన్ని చాటి చెప్పుకోవడానికి ప్రజాధనాన్ని ఉపయోగించకూడదు అనేదే నిజం అయితే రాళ్ల మీద బొమ్మలు, పుస్తకాల మీద బొమ్మలు, బెల్టుల నుంచి మొత్తం అన్నిటి దాకా what not everywhere బొమ్మలు, ఇవన్నీ వేసుకొని కోట్ల రూపాయలు ఖర్చు చేసినటువంటిది. అలాగే ప్రజాధనాన్ని ఉపయోగించి కడుక్కోవడానికి 40 లక్షల కమోడ్ని పెట్టించుకున్నటువంటిది, 750 కోట్లు ఇంకోటి తగలేసి మొత్తం విశాఖ ఋషికొండలో కట్టినటువంటి ప్యాలెస్. మరి ఇవన్నీ ప్రజా ప్రయోజనాల? ఏ ప్రజల యొక్క ప్రయోజనాలు? మరి ఈ ఏము కొండలరావు గారికి ఇది గుర్తు రాలేదా? పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశారు. ప్రైవేట్ కేసు ఏమైనా పెట్టుంటే అది వేరే ఉండేది. ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ప్రజా ప్రయోజన వాజ్యం. మరి ఇందులో ఎక్కడున్నాయి ప్రయోజనాలు? అవి కనిపించలేదా? ఓ సారీ, అంటే హైకోర్టులో అయితే జడశ్రవణ్ గారు వాదించారు, మరి సుప్రీంకోర్టులో ఎవరు వాదించారో ఈ కేసు తెలియదు. అక్కడికి వెళ్ళి పిటిషనర్ని అయితే అక్కడ చాలా సున్నితంగా అవసరం లేదు, దీన్ని విచారణ అర్హత లేదని చెప్పి కొట్టేసి పంపించారు. మీరు ఎన్ని చెప్పండి, ఎన్ని చేయండి, మా ప్రయోజనాలంటే ఇగో ఇవే, ఇలాగే ఉంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ వెనకాల పడ్డం వీళ్ళ పని, అంతకుమించి ఏం లేదు. ఆయన చక్కగా ఆయన పని చేస్తున్నాడు, ఎక్కడా ఇబ్బంది లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. కంప్లైంట్ వస్తోందా క్లారిటీగా తీసుకెళ్తున్నాడు ముందుకి. అయినా సరే లేదు, మేం పవన్ కళ్యాణ్ని ఎట్టి పరిస్థితుల్లో టార్గెట్ చేయాల్సిందే.
ఇదే కార్యాచరణ, అంతకుమించి ఏమీ కనిపించట్లేదు. సో హైకోర్టు అయిపోయింది, సుప్రీంకోర్టు అయిపోయింది. రేపు పొద్దున్న ఇంటర్నేషనల్ కోర్టు the Hague లండన్లో ఉంది కదా, అక్కడికి వెళ్ళాలేమో. ఆంధ్రప్రదేశ్లో మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడుతున్నారని చెప్పి లండన్కి వెళ్ళి వాదించుకోవాలేమో. ఇది భారతదేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు కూడా పట్టించుకోవట్లేదు, ఇక్కడ ఇంత 5 కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీస్తోంది ఇది అని చెప్పి అక్కడ కూడా పిటిషన్ వేసుకోవాలేమో. ఇంకా చూద్దాం అలాంటి పనులు చేస్తారో చేయరో. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.